Tollywood star hero Mahesh బాబుకి మామూలు క్రేజ్ లేదు. తన అందంతో ఎంతోమంది అమ్మాయిల మనసును దోచుకున్నారు. మహేష్ ఆ పేరులోనే ఏదో ఒక వైబ్రేషన్ ఉంది అంటూ సినిమాలో కూడా డైలాగులు వాడేశారు. ఇక అసలు విషయానికి వస్తే మహేష్ బాబుకి ఓ స్టార్ హీరో కూతురితో పెళ్లి జరగాల్సిందట. ఆ స్టార్ హీరో తనే స్వయంగా తన కూతుర్నిచ్చి పెళ్లి చేసుకోమని అడిగినా మహేష్ బాబు నో చెప్పారట. అందుకు కారణం మహేష్ బాబు నమ్రతతో ప్రేమలో ఉండడం వలన ఆ స్టార్ హీరో కూతురికి నో చెప్పారట. ఇంతకీ ఆ స్టార్ హీరో ఎవరంటే నందమూరి బాలకృష్ణ. బాలయ్య బాబు తన పెద్ద కూతురు బ్రాహ్మణిని మహేష్ బాబుకిచ్చి వివాహం చేయాలనుకున్నారట. బ్రాహ్మణిని పెళ్లి చేసుకోమని బాలకృష్ణ ప్రపోజల్ పెట్టారట. దానికి మహేష్ బాబు సున్నితంగా బాలకృష్ణ ప్రపోజల్ని తిరస్కరించారట. ఆ తర్వాత బాలకృష్ణ మేనల్లుడు నారా లోకేష్కిచ్చి పెళ్లి చేశారు. మహేష్ బాబుకి పెళ్ళైన రెండేళ్ల తర్వాత బ్రాహ్మణికి పెళ్లి జరిగింది. మహేష్ బాబు, నమ్రత ఐదేళ్లు ప్రేమించుకున్న తర్వాత వీరిద్దరూ రహస్యంగా పెళ్లి చేసుకున్నారు.